Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. శంకరంపేట ప్రియాంక కాలనీలో మద్యం ఏరులై పారుతుంది. అధికారుల అలసత్వంతో మద్యం మాఫియా గలీలో అధిక బెల్ట్ షాపులు ఏర్పాటు చేస్తూ అందిన కాడికి దండుకుంటున్నారు. నివాస గృహాలు, చిన్న చిన్న కిరాణా షాపుల్లోనూ కావాల్సినంత మద్యం దొరుకుతుంది. వైన్ షాపుల్లో సమయం ప్రకారం మద్యం లభ్యమవుతుండగా బెల్ట్ షాపుల్లో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో దొరుకుతుంది. ఎప్పుడంటే అప్పుడు, ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ వైన్ షాపుల మాదిరి ఇళ్లలోనే లభ్యమవుతుంది. వేల కిలోమీటర్ల మేర దూరం కిలోమీటర్ల మేర దూరంలోని వైన్ షాపులకు వెళ్లాల్సిన అవసరం లేకుండానే ఐదో పదో ఎక్కువిస్తే ఇంటి పక్కనే మద్యం దొరుకుతుంది. దీని వలన మద్యం బాబులు వీధుల వెంట చెలరేగిపోతున్నారు. బెల్ట్ షాపుల వద్ద మద్యం సేవించిన మందు బాబులను అటు అటువైపుగా చూసి మహిళలు వెళ్ళడానికి భయభ్రాంతులకు గురవుతున్నారు. వేలపాల లేకుండా మద్యం షాపులు ఆనుకొని పక్కనే ఉన్న నివసించే గృహాల తలుపులు కూడా కొట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పటికైనా దీనికి సంబంధించిన అధికారులు మరియు పోలీసులు దీనిపై చర్య తీసుకోవాలని ప్రియాంక కాలనీ వాసులతో పాటు శంకరంపేట టౌన్ ప్రజలు కోరుతున్నారు.
గ్రామాలలో వస్తున్నారు. వే- వేరే వేరే డ్రైవర్లు కానీ ఇంకెక్కడెక్కడ నుంచో జనాలు ఇక్కడ వచ్చేసి తాగుతున్నారు. తాగి దొంగతనాలు కూడా జరుగుతున్నాయి అంటున్నారు. మరి దొంగ దొంగతనాలు జరగడం వల్ల కూడా ఇంకా చాలా మందికి ఇబ్బంది అవుతుంది. మరి ఆ దొంగతనాలు చేయడం వల్ల కూడా ఎంతమంది నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ దొంగతనాలు జరగకుండా కూడా చూడాల్సినటువంటి బాధ్యత కూడా మన ఆ, పోలీసు వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ప్రియాంకతో పాటు ఇంకా శంకరంపేటలో ఏమైనా ఉండే అవకాశాలు ఉన్నాయి అక్కడ?
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. కాలనీ లోపలనే కాదు, టౌన్ లో కూడా బెల్ట్ షాపులు బాగానే ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ రాత్రి ఒంటి గంట వరకు కూడా తాగి రోడ్ల మీద ఊకుంటూ తిరుగుతున్నారు జనాలు. ఆ ఊర్లో ఉన్నటువంటి, టౌన్ లో ఉన్నటువంటి బెల్ట్ షాపులు కూడా వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.